నా పేరు పార్వతి, మా అమ్మాయి పేరు తనుశ్రీ. నాగార్జున సాగర్ నుంచి వచ్చాము మేము. మా పాపకి థర్టీన్ ఇయర్స్. మా పాపకి పుట్టినప్పటి నుంచి గుండెలో హోల్ ఉందని చెప్పారు. మెడిసిన్ వాడినాం, తగ్గిద్దన్నారు, తగ్గలేదు. మా ఊళ్ళో డాక్టర్ గారిని కలిస్తే కేర్ హాస్పిటల్ బంజారా హిల్స్కి వెళ్ళమన్నారు. నేను డాక్టర్ ప్రశాంత్ పాటిల్ని కలిశాను. ఇక్కడికి వచ్చి కలిసిన తర్వాత పెద్దగా ఇబ్బంది ఏం లేదు, ఆపరేషన్ చేయించుకో అని చెప్పారు. చేయించినాను. ఆపరేషన్ చేశారు. ఒక అరగంటలో ఆపరేషన్ అయిపోయింది. హాఫ్ అన్ అవర్లో హాస్పిటల్ థియేటర్లకు తీసుకెళ్లారు. హాఫ్ అన్ అవర్లో అయిపోయింది. మా పాప మంచిగానే ఉంది ఇప్పుడు. హాస్పిటల్ అందరు మంచిగా బాగా చూసుకున్నారు. నిన్న ఆపరేషన్ చేశారు, ఈరోజు డిశ్చార్జ్ చేస్తున్నారు. హాస్పిటల్లో మమ్మల్ని అందరిని బాగా మంచిగా చూసుకున్నారు. నర్సులు, డాక్టర్లు అందరు మంచిగా చూసారు. ఇప్పుడు మా పాపకి ఒంట్లో బాగుంది, మంచిగా హ్యాపీగా ఉంది. డిశ్చార్జ్ అయ్యి వెళ్తున్నాం ఈరోజు. డాక్టర్ ప్రశాంత్ గారికి ధన్యవాదాలు. కేర్ హాస్పిటల్ బంజారా హిల్స్కి ధన్యవాదాలు.